సహింపలేవు. అర్థమైందా? సహించగలరా ఆయన కోపాన్ని? మనుషుల కోపాన్నే మనం తట్టుకోలేం, వణికిపోతాం కదా. ఒక పై ఆఫీసర్ వస్తున్నాడంటే, అవునా కదా? ఒక ఉద్యోగికి పై ఉద్యోగి వస్తూ ఉన్నాడు అనుకోండి, వణికి మొదలైద్ది. వచ్చి ఏమడుగుతాడో, ఏం తీయమంటాడో, ఏం చూస్తాడో, ఏ రికార్డు అడుగుతాడో అని ఆయన వచ్చి పోయేదాకా అడిగి ఎక్కువ బీపీ ఎక్కువైపోయింది, వణుకు మొదలైపోయింది. ఏమి మనుషులకి అంత భయపడుతున్నావే? సమస్తమును కలుగు చేసేటువంటి దేవునికి నువ్వు ఎంత భయపడాలి? ఏమంటున్నాడు ఇక్కడ చూడండి, యెహోవాయే నిజమైన దేవుడు, ఆయనే జీవము గల దేవుడు. మరి నిజమైన దేవుడికి, జీవము గల దేవునికి ఎంత భయపడాలండి? మనుషులకే భయపడే మనము, ఒక ప్రభుత్వ అధికారికే భయపడే నువ్వు, ఒక రాజకీయ నాయకుడికి భయపడే నువ్వు, ఒక ఎమ్మెల్యేకి, ఒక మినిస్టర్కి, ఎంపీకే భయపడే నువ్వు, వాళ్ళందరినీ కలుగు చేసిన వాడికి ఇంకెంత భయపడాలి? రాజ్యమును మార్చేవాడు ఆయనే, అధికారులను మార్చేవాడు ఆయనే, అధికారం ఇచ్చేవాడు కూడా ఆయనే. ఆయనకి ఎంత భయపడాలండి? ఉందా భయం? ఉందా వణుకు? మనుషులకు భయపడే నువ్వు, అధికారులకు వణికే నువ్వు, దేవుడు అంటే నువ్వు వణుకుతున్నావా? దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నావా? ఈరోజు దేవుడు మనతో ప్రశ్నిస్తా ఉన్నాడు ప్రియులారా. ఆయన కోపమును ఏం సహించలేమంట? జనములు ఆయన కోపమును సహింపలేవు. ఎవరు ఎవరు తట్టుకోలేరు ఆయన కోపాన్ని. అర్థమైందా? సహించలేమండి దేవుని కోపాన్ని. దేవుని ఉగ్రత వస్తే చాలా కష్టం ప్రియులారా. కానీ దేవుడు చాలా ప్రేమామయుడు, అందుకని సహనంతో ఉన్నాడు ఆయన. చాలా సహనంతో ఉన్నాడు. ఎన్నో అవకాశాలు ఇస్తా ఉన్నాడు. ఎక్కడైనా మారుతాం, ఎక్కడైనా మారుతాం, నా బిడ్డ మారుతాడు అని దేవుడు చూస్తా ఉన్నాడు. యిర్మీయా గ్రంథంలోనే ఇంకొక మాట చూసుకో.